Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రంగారెడ్డి నార్సింగ్ పిఎస్ కి aghori srinivas UP నుండి తెల్లవారుజామున నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు. పూజల పేరుతో ఓ మహిళ నుండి 10 లక్షలు కాజేసి మోసం చేసిన కేసులో అరెస్టు చేసిన మోకిలా పోలీసులు నార్సింగ్ పిఎస్లోని ఏసీపీ కార్యాలయానికి తరలింపు. ఇప్పటికే అఘోరి మోసాల పట్ల ఆధారాలు సేకరించిన పోలీసులు ఏసీపీ ఆధ్వర్యంలో విచారించిన అనంతరం రిమాండ్కు తరలించే అవకాశం.
అన్న ఏమైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటుంది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ చేస్తూ.